నమస్తే అన్న అందరికీ నమస్కారం. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క తనిఖీలను కొనసాగిస్తూ ఉంది. ఇందులో భాగంగా పన్నెండు వేల నాలుగు వందల నాలుగు వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ప్రకటించింది. ఇరవై ఒక్క వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి ఈ ప్రచారంలో అసాధారణ స్థితిలో మాదక ద్రవ్యాలు మరియు మాదక ద్రవ్యాలు మరియు మద్యపానం కలిగి ఉన్న బాటిళ్లు కలిగి ఉన్న యాభై తొమ్మిది మంది వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి తరువాత వారిని మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగానికి సిఫారసు చేసినట్లు అధికారులు తెలిపారు. అదనంగా వివిధ కారణాల వల్ల మూడు వందల తొంభై నాలుగు మంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి అరెస్ట్ అయిన వారిలో క్రిమినల్ కేసులు కలిగిన వారు, అరెస్టు వారెంట్లు ఉన్నవారు, పరారీ కేసులు ఉన్నవారు, అలాగే అకామా గడువు ముగిసిన వారు, ఎటువంటి గుర్తింపు పత్రాలు లేనివారు, దొంగతనం కేసులు ఉన్నవారు పట్టుబడ్డారని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లోకి అక్రమంగా ప్రవేశించిన ఒక చొరబాటుదారిని కూడా అధికారులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే మూడు వందల ఇరవై ఏడు మంది వ్యక్తులకు సహాయం అందించామని చెప్పి డెబ్బై నాలుగు కోర్టు మరియు ఆర్డర్ చేసిన వాహనాలను సంబంధిత అధికారులకు అప్పగించినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా ప్రస్తుతం తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క తనిఖీలలో భాగంగా వందలాది మంది ప్రవాసులను పోలీసులు అదుపులోకి తీసుకుంటూ ఉన్నారు. మరి మీ యొక్క ప్రాంతంలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయో లేదో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.